మన సమాజంలో గర్భిణీల గురించి అనేక నమ్మకాలు, అపోహలు తరతరాలుగా కొనసాగుతూనే వస్తున్నాయి. శాస్త్రీయ అవగాహన పెరిగినా కూడా సాంప్రదాయాలు, మూఢనమ్మకాలు కలిసి కొన్ని వాదనలను బలంగా నిలబెట్టాయి. అలాంటి వాటిలో ఒకటి గర్భిణీ మహిళను పాము కాటు వెయ్యవు అనే నమ్మకం. ఇది ఎంతవరకు నిజం? ఇందులో శాస్త్రానికి ఎంత స్థానం ఉంది? ఇప్పుడు దీనిపై వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతీయ సంస్కృతిలో గర్భధారణను కేవలం జీవన శాస్త్రీయ ప్రక్రియగా మాత్రమే కాకుండా దైవికమైన శక్తిగా కూడా భావిస్తారు. గర్భిణీని శక్తి స్వరూపిణిగా పిలవడం, ఆమె చుట్టూ ప్రత్యేక రక్షణ వలయం ఉంటుందనే భావన ఈ అపోహకు మూలంగా మారింది. అందుకే పాములు గర్భిణీలకు హాని చేయవు అని, వారు కనిపిస్తే దూరంగా వెళతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ నమ్మకం మరింత బలంగా ఉంది. పెద్దలు చెప్పిన మాటలనే నిజమని భావిస్తూ శాస్త్రీయ కారణాలు తెలుసుకునే ప్రయత్నం చాలామంది చేయరు. ఇలా నమ్మకం నమ్మకంగానే మిగిలిపోయింది. అయితే శాస్త్రం మాత్రం ఈ వాదనను పూర్తిగా ఖండిస్తోంది. పాము ఒక జంతువు, అది మనిషి గర్భవత కాదా అనేది గుర్తించలేదు. పాము ప్రవర్తన పూర్తిగా తన భద్రత మీద ఆధారపడి ఉంటుంది. తనకు ప్రమాదం ఉందని అనిపిస్తే ఎదుటి వ్యక్తి ఎవరో చూడకుండా దాడి చేసేస్తుంది. పాములకు మనిషి హార్మోన్లు, గర్భధారణ స్థితి వంటి విషయాలపై అవగాహన ఉండదు. కాబట్టి గర్భిణీని పాము కాటు వేయదు అన్నది శాస్త్రీయంగా తప్పు. నిజానికి పాము కాటు అనేది ప్రదేశం, పరిస్థితులు, మనిషి ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. ప్రపంచంలో అన్ని పాములు విషపూరితమైనవి కావు. చాలా పాముల కాట్లు ప్రాణాపాయం కలిగించవు. కానీ విషపూరితమైన పాము కరిస్తే పరిస్థితి తీవ్రతరమవుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీ విషయంలో ఇది మరింత ప్రమాదకరం. పాము కాటు జరిగిన వెంటనే ఆలస్యం చేయకుండా ఆసుపత్రికి తరలించాలి. ఇంటి చిట్కాలు, మూఢనమ్మకాల్ని నమ్మకుండా వైద్య చికిత్స తీసుకోవడం అత్యంత అవసరం. సకాలంలో యాంటీ వెనమ్ అందితే తల్లి ప్రాణాలను మాత్రమే కాకుండా గర్భంలో ఉన్న శిశువును కూడా రక్షించవచ్చు. కాగా సాంప్రదాయాలు మన సంస్కృతిలో భాగమే. కానీ అవి మన ప్రాణాలకు ముప్పుగా మారేలా ఉంటే శాస్త్రీయ ఆలోచనలకే ప్రాధాన్యమివ్వాలి. గర్భిణీల గురించి ఉన్న అపోహలను నమ్మకుండా సరైన అవగాహనతో ముందుకు సాగితే తల్లి, శిశువు ఇద్దరి భద్రతను కాపాడవచ్చు.